దాదాపు ఇరవై రెండు వేల సభ్యత్వం కలిగినటువంటి రాజమండ్రి ఈఎస్ఐ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అవకతవకల్ని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఏఐపిసి భారత కమ్యూనిస్టు పార్టీ రాజమండ్రి నగర కమిటీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టాం ఇక్కడ వంద పడకల పేరుకి నిర్మాణం అవుతోంది ఉంది ఈ వంద పడకల హాస్పిటల్ కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉన్నాయి చాలా మెరుగైనటువంటి వైద్య సౌకర్యాలు వైద్య మెటీరియల్ కూడా మరి వస్తా ఉంది వచ్చినటువంటి దాన్ని సద్వినియోగం చేసుకోవటంలో విఫలం అవటం వల్ల దీంట్లో సభ్యులుగా ఉన్నటువంటి కార్మిక వర్గం తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురి గురి కావాల్సి వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ కార్మికుల్ని ఆదుకోవాలనేటటువంటి సదుద్దేశంతో ఈ యొక్క కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది ఇక్కడ మరి ఈఎస్ఐ సదుపాయం కలిగినటువంటి జట్ల లేబర్ యూనియన్ వాళ్ళ సభ్యత్వం మేనేజ్మెంట్ సభ్యత్వం కార్మికుల సభ్యత్వం రెండు కూడా వాళ్లే కడతా ఉన్నారు వాళ్ళకి మెరుగైనటువంటి వైద్య సౌకర్యాలు కావాల్సినటువంటి అవసరం ఉన్నది కానీ ఇక్కడ రాజమండ్రికి ఇక్కడికి వాళ్ళ కార్డు తీసుకొని వస్తే ఈ కార్డుని ఇక్కడ సద్వినియోగం చేయకుండా హాస్పిటల్ హాస్పిటల్కి రెఫరెన్స్ రాయటమో కాకినాడ హాస్పిటల్కి రెఫరెన్స్ రాయటమో ఇక్కడ ఉన్నటువంటి దాని కాకుండా అదనంగా వాళ్ళు సభ్యత్వం కడుతున్నది వాళ్ళకు వైద్య ఆరోగ్యం కలగటానికి ఉచితంగా కానీ వచ్చిన ప్రతి కార్చులు కూడా ఈ విధంగా పంపడం వల్ల కార్మికుల పైన అదన పడతా ఉంది అంతేకాకుండా నాణ్యమైనటువంటి వైద్యం అందించట్లేదు ప్రతి దాన్ని కూడా పరీక్షల కోసం ఇతర ప్రాంతాల్లో పరీక్షలు చేసుకుని డబ్బులు కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది మరొక వైపున ఇక్కడ మెరుగైనటువంటి సౌకర్యాలు ఉన్నటువంటి వైద్య పరికరాలన్నీ కూడా ఉన్నాయి బ్రహ్మాండమైన హాస్పిటల్ ఉంది ఈ టన్నటిని కోఆర్డినేట్ చేసేటటువంటి ఈ అటు మెటీరియల్ ను ఉపయోగపెట్టేటటువంటి ఇటు కార్మికులకు ఉపయోగపడేటటువంటి సిబ్బంది లేకపోవటం వల్ల డాక్టర్లు లేకపోవటం వల్ల మరి ప్రొఫెసర్లు లేకపోవటం వల్ల సరైనటువంటి కోఆర్డినేటర్ లేకపోవటం వల్ల ఈ నష్టం జరుగుతూ ఉంది అందుకని ఈరోజు ఈ నూట వంద కనీసం వాళ్ళ లెక్కల ప్రకారమే రెండు వందల యాభై మంది అన్ని నైపుణ్య కలిగినటువంటి డాక్టర్లు ఉండాలి దానికి తగిన సిబ్బంది ఉండాలి అక్కడ ఉన్నటువంటి మరి డాక్టర్లు అందరూ కూడా ఉండాలి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాకల్టీస్ సంబంధించినటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా ఏమీ పూర్తి చేయకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు దీన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి మందులు కూడా సకాలంలో యువక అన్ని కూడా ఎక్స్పైర్ ఒక పది రోజులకో ఇరవై రోజులకో టెక్నికల్ గా డేట్ ఉంటాయి తప్ప ఆ మందులు ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోతా ఉన్నాయి అవి నాణ్యమైనటువంటి కంపెనీలే కూడా కాదు ఎక్కడెక్కడో మరి తక్కువ తక్కువ ధరలు ఉన్నటువంటి ఎక్కువ పర్సంటేజ్ డాక్టర్లకు ఎవరైతే ఇస్తున్నారో